ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూనే అభివృద్ధికి కూడా పెద్దపీట వేస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలకు పరిష్కారానికి కూడా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఒకేసారి 1500 మందికి పైగా ఉద్యోగులకు ప్రమోషన్ లభించనుంది. ఇక పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పదోన్నతులకు సంబంధించి ప్రస్తుతం అమల్లో ఉన్న 2 ఏళ్ల అర్హతను సంవత్సరానికి తగ్గించింది. ప్రభుత్వ నిర్ణయం వల్ల ఈ శాఖలో ఒకేసారి 1500కి పైగా పంచాయతీరాజ్ కార్యదర్శులకు పదోన్నతులు లభించనున్నాయి. వీరిలో డిప్యూటీ ఎంపీడీఓలుగా 660 మందికి పదోన్నతి లభించనుండగా మిగిలిన వారు పై గ్రేడ్లకు పదోన్నతి పొందుతారు. అలాగే గ్రామ సచివాలయ పర్యవేక్షణ కోసం డిప్యూటీ ఎంపీడీఓలను నియమించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగానే ఉద్యోగులకు ఈ పదోన్నతులు కల్పిస్తున్నారు. ఈ పదోన్నతులకు సంబంధించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రభుత్వానికి కీలక ప్రతిపాదన చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీటిని ఆమోదించడంతో పదోన్నతులకు మార్గం సులువైంది. అలాగే గ్రామ సచివాలయాలను పర్యవేక్షించడానికి మండల స్థాయిలో డిప్యూటీ ఎంపీడీఓలను నియమించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఖాళీలను భర్తీ చేయడానికి అర్హత కలిగిన గ్రేడ్ 1 పంచాయతీరాజ్ పంచాయతీ కార్యదర్శులకు జిల్లా మండల పరిషత్ జిల్లా పంచాయతీ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్లకు కలిపి మొత్తం 660 మందికి డిప్యూటీ ఎంపీడీఓలుగా పదోన్నతులు కల్పించబోతున్నారు. సాధారణంగా ఒక కేడర్లో ఉద్యోగులు ప్రమోషన్ పొందాలంటే వారు ప్రస్తుతం ఉన్న స్థానంలో తప్పనిసరిగా 2 ఏళ్లు పనిచేయాలి. అయితే గతంలో కొన్ని పంచాయతీ కార్యదర్శి పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేసినప్పుడు ఈ నిబంధన వల్ల అడ్డంకి ఎదురైంది. దీనివల్ల 2 ఏళ్లు పూర్తి కాని కారణంగా 474 మంది పదోన్నతులు ఇవ్వడంలో ఇబ్బందులు తలెత్తాయి. దీంతో ఈ సమస్యను పరిష్కరించడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులతో చర్చించారు. ఈ క్రమంలో పదోన్నతులకు అవసరమైన 2 ఏళ్ల కాలపరిమితిని ఏడాదికి తగ్గించాలని ప్రభుత్వానికి ప్రతిపాదించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రతిపాదనను ఆమోదించడంతో పదోన్నతులకు మార్గం సుగమం అయింది. ఈ నిర్ణయం వల్ల ఒకేసారి 1500 మందికి పైగా పంచాయతీ కార్యదర్శులకు ఉద్యోగోన్నతి లభించనుంది. పంచాయతీ కార్యదర్శులకు ఇంత భారీ స్థాయిలో పదోన్నతులు కల్పించడం ఇదే మొదటిసారి. దీనిపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.